VS9 మీడియాకు స్వాగతం. మనము ప్రత్యేక పక్షిని చూస్తున్నాం. మనము ఇలాంటి దృశ్యాలు సినిమాలలోనే చూస్తాం. కానీ ఇక్కడ నిజంగా జరిగింది. అదేమిటి అని చూస్తున్నారా? ఒక రాబందు ఎగురుకుంటూ వచ్చి ఒక గుట్టపై వాలింది. ఇది మామూలే కదా అనుకుంటున్నారు కదా. కానీ ఆ రాబందు కాళ్లకు gps tracker కట్టి ఉంది. ఇది ఆశ్చర్యమే కదా. ఇది ఎక్కడి నుండి వచ్చింది? దాని కాళ్లకు gps tracker ఎవరు కట్టారు? ఇది ఈ ప్రాంతంలో రావడానికి కారణమేమిటి అనే ప్రశ్న స్థానికులలో, అధికారులలో చర్చనీయాంశంగా మారింది. ఇది ఎక్కడా అని చూస్తున్నారా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని నాయక కాలనీలో ఏకలవ్య పాఠశాల సమీపంలోని ఒక గుట్టపై ఈ రాబందు వచ్చి వాలింది. అలసిపోయి ఉన్న రాబందు ఎగరలేక అక్కడ కొంత సమయం ఉండేసరికి అది గమనించిన కొందరు దానికి మాంసాహారం పెట్టడంతో చక్కగా తినేసింది. ఆ తర్వాత మళ్లీ ఎగరటం ప్రారంభించింది. ఈ గ్రద్ద సంచారం స్థానికంగా కలకలం రేపింది. అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారులు దీనిని పట్టుకుని వారి వద్ద ఉంచారు. దీనిపై దర్యాప్తు ప్రారంభించారు. ఈ రాబందు ఎక్కడి నుండి వచ్చింది? దానికి కాళ్లకు gps tracker ఎవరు కట్టారు? ఎందుకు కట్టారు? అనే కోణంతో పాటు సరిహద్దు రాష్ట్రం, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు సమీపంలో ఉండటంతో దీనిపై మరిన్ని అనుమానాలు తలెత్తుతున్నాయి. చూస్తూనే ఉండండి తాజా అప్డేట్స్ కోసం మీ VS9 media.
ఇప్పుడు అది నేను కూడా చూసాను చిన్నప్పుడు.
భయపడి.